Praise the lord. గురువారము నవంబర్ 14, 2024. ఈరోజు దేవుని వాక్యము: ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. కీర్తన 57:10. దేవుని ప్రేమ. 1917లో ఆర్థిక ఒడిదుడుకులకి లోనైన కాలిఫోర్నియా వ్యాపారవేత్త Frederick Lehman the love of God అనే స్తుతి కీర్తనకు సాహిత్యం రాశాడు. అతని ప్రేరణ అతనిని మొదటి రెండు చరణాలను త్వరగా వ్రాయడానికి దారితీసింది. అయితే అతను మూడవ దానిలో చిక్కుకున్నాడు. కొన్నాళ్ల క్రితం జైలు గోడలపై ఒక ఖైదీ రాసిన కవితను ఆయన గుర్తు చేసుకున్నాడు. ఆ ఖైదీ దానిని అక్కడ రాతి గోడపై గీశాడు. దేవుని ప్రేమ గురించి లోతైన అవగాహనను వ్యక్తం చేశాడు. ఆ పద్యం లెమాన్ యొక్క కీర్తనల వలె అదే వరుసలో ఉంది. కావున లెమాన్ దానిని తన మూడవ చరణంగా చేశాడు. జైలు గదిలో లెమాన్ మరియు కవి ఎదుర్కొన్నట్లుగా మనం కష్టమైన ఎదురుదెబ్బలను ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయి. నిరాశ సమయాలలో మనం కీర్తనాకారుడైన దావీదు మాటలను మననం చేసుకుని దేవుని రెక్కల నీడలో ఆశ్రయం పొందడం మంచిది. మన కష్టాలతో దేవునికి మొర్రపెట్టడం, సింహాల మధ్యలో ఉన్నప్పుడు మనకున్న భయాలు మరియు మన ప్రస్తుత శ్రమల గురించి ఆయనతో మాట్లాడడం సరైనది. గత కాలంలో దేవుని ఏర్పాటు యొక్క వాస్తవికతను మనము త్వరలో గుర్తు చేసుకుంటాము మరియు దావీదుతో కలిసి నేను పాడుచు స్తుతిగానము చేసెదను, నేను వేకువనే మేలుకొని లేచెదను. దేవుని ప్రేమ చాలా గొప్పది. ఈ వాక్యం ప్రకటిస్తుంది, అది అత్యున్నతమైన నక్షత్రాన్ని మించింది. సరిగ్గా మనం అవసరంలో ఉన్న సమయంలో మనము దేవుని గొప్ప ప్రేమను హత్తుకుంటే నిజంగా ఆయన కృప ఆకాశం కంటే ఎత్తైనది. మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏమిటి? గతంలో దేవుడు మీకు ఎలా సహాయపడ్డాడు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రేమగల దేవా, నా జీవితమంతటిలో మీ ఏర్పాటును నేను గుర్తు చేసుకోవడానికి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.